హాయ్ అండి, ఈరోజు లంచ్ కోసం అరటికాయలు ఉడకబెడుతున్నాను. అరటికాయ ఇగురు ఇలా ఉడకబెట్టి చేస్తారు కదా తాలింపు. రైస్ ఉడుకుతుందండి. ఇదైతే చింతపండు బెల్లం చారు కోసం అన్నీ ఇలా ప్రిపేర్ చేశాను. ఇంకా కొత్తిమీర చట్నీ లంచ్ కోసం అండి ఈరోజు. అరటికాయ ఇలా గుచ్చానండి, ఇలా ఉడికిపోయింది. ఇది దింపేసి చారు పెట్టేస్తాను. అరటికాయలు ఇలాగా తొక్కలో ఒలిచేసానండి. అరటికాయ ఇగురు కోసం ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయించుకోవాలండి. చారు చూసారా మరుగుతుంది. ఈ ఉల్లిపాయ అయితే ఫ్రై అయిపోయిందండి. చారులో బెల్లం వేస్తున్నాను. మేము చారు ఇలా తీయగా చేసుకుంటామండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర పచ్చడి కోసం అండి, కొత్తిమీర ఇలా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర ఫ్రై అవుతుందండి, చారు కూడా మరుగుతుంది. ఇంకొంచెం మరిగాక తాలింపు వేసేస్తా చారు. కొత్తిమీర ఫ్రై చేసుకుని కారానికి తగినంత పచ్చిమిర్చి కూడా వేయించుకుని ఇలా కొత్తిమీర పచ్చడి కోసం చింతపండు నానబెట్టానండి. అలా తగినంత చింతపండు, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకుని మిక్సీ పట్టుకోవడమే. కొత్తిమీర, మిర్చి అంతే, ఇంకేమీ వేయట్లేదు ఈ చట్నీలో. బెల్లం వేస్తాను, తీయగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఇలా కొత్తిమీర చట్నీ. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా కూడా బాగుంటుంది. అరటికాయ ఇగురు కోసం ఉడకబెట్టిన అరటికాయలు ఇలాగా మెదుపుకోవాలండి. ఇది ఉల్లిపాయ పచ్చిమిరకాయ ఫ్రై చేసాం కదా, అదేమో మిక్సీ పట్టుకోవాలి. అరటికాయ ఇగురు కోసం తాలింపు అండి. దీనికోసం ఇలాగ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, కరివేపాకు. తాలింపు ఫ్రై అయ్యాక ఇలా ఉడకబెట్టుకున్న అరటికాయ కూడా వేసేసుకోవాలండి. ఇందులో పసుపు, ఇలా కొంచెం సేపు ఫ్రై అయ్యాక స్టవ్ కట్టేసి ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకోవడమేనండి. మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని బాగా కలుపుకొని నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుంది. నేను అయితే నారింజకాయ రసం పిండుతానండి. కొంచెం పుల్లగా ఉన్న నారింజకాయ ఉంటుంది కదా, ఆ రసం వేసినా కూడా బాగుంటుంది. ఇలా కొత్తిమీర, ఎండుమిర్చి, బెల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఇలా చింతపండు, ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని పచ్చడి తాలింపు పెట్టుకోవడమే. అరటికాయ ఇగురు రెడీ అయిపోయిందండి. దీంట్లో కొంచెం నిమ్మరసం కానీ పుల్లగా ఉన్న నారింజ రసం వేస్తాను నేనైతే.
నారింజకాయలు పుల్లగా ఉన్నప్పుడు అందులో కూడా వంటల్లో అన్నిట్లో వాడుకోవచ్చండి, నిమ్మకాయలాగా. కొత్తిమీర పచ్చడి కోసం తాలింపండి. ఇలాగ ఆయిల్ వేసుకుని కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు అన్ని, కొత్తిమీర పచ్చడి అండి, అరటికాయ ఇగురు, చారు. లంచ్ కోసం అండి మూడు చేశాను. బాయ్ అండి.